హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you so much friends. ఎందుకంటే ఈ పచ్చని పంట పొలాలు ఒక పల్లె ప్రాంతాలకు మాత్రమే సొంతం అని చెప్పొచ్చు. ఈ పచ్చని పంట పొలాలతో పాటు నిష్కల్మషమైనటువంటి మనుషులు కూడా పల్లె ప్రాంతాల్లోనే జీవిస్తుంటారు. ఎందుకంటే పట్టణాల్లో ఒకరికొకరు సంబంధం ఉండదు, కానీ పల్లెటూరులో ఒకరినొకరు అన్యోన్యంగా ఆప్యాయతగా పిలుచుకుంటారు, వరుసలు పెట్టి పిలుచుకొని మరి ఎంతో సంతోషంగా ఉంటారు. వాళ్ళ యొక్క చిన్న చిన్న జీవితాలతో మరి హ్యాపీగా సంతోషంగా జీవిస్తుంటారు పల్లె ప్రాంతాల్లో. ఇక్కడ మనం ఒకటి మనం గమనించవచ్చు, ఈ అందమైనటువంటి నేచర్లో జీవిస్తూ వాళ్ళు కష్టపడి పనిచేసినా కానీ కష్టం అనేది తెలియకుండా జీవిస్తూ ఉంటారు. ఆరోగ్యంగా ఆనందంగా ఉండటానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ పల్లె ప్రాంతంలో ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి గాలి కావచ్చు, మరి ఎటువంటి పొల్యూషన్ లేకుండా వాయు కాలుష్యం కావచ్చు, ధ్వని కాలుష్యం కావచ్చు, వీటన్నిటికీ దూరంగా ఉంటారు కాబట్టి అద్భుతంగా జీవించేటటువంటి అవకాశం వాళ్ళకు ఉంది. కానీ మరి బ్రతకటం కోసమో, డబ్బులు సంపాదించడం కోసమో, జాబ్ చేయటం కోసమో మరి సిటీకి వెళ్ళినటువంటి వాళ్ళు మరి ఈ యొక్క కాలుష్య కోరల్లో చిక్కుకొని మరి అర్ధాయుషుగానే జీవిస్తున్నారని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఏమంటారు ఫ్రెండ్స్? ఎందుకంటే పల్లె ప్రాంతంలో జీవించే వాళ్ళకను పట్టణ ప్రాంతంలో జీవించే వాళ్ళకి వాళ్ళ యొక్క ఆయుష్లో చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకంటే వీళ్ళు ఎనర్జీగా ఉంటారు. ఎందుకంటే వీళ్ళు మరి కష్టపడి పనిచేస్తూ ఈ యొక్క ప్రశాంతమైన వాతావరణంలో జీవిస్తారు కాబట్టి. ఇక్కడ మనం చూసినట్లయితే రైతు ఎంత కష్టపడి ఇష్టంతో పడి కష్టం పడటం వల్లే ఈ రోజున ఈ పంట అనేది ఎంత అద్భుతంగా తయారు చేయగలిగాడు. ఇది ఒక అద్భుతమైనటువంటి కళ. ఎందుకంటే ఈ పంటకి ఏ సమయాన మరి ఎరువులేయాలి, ఏ సమయంలో ఈ పంట చేతికొస్తుంది అని ఆలోచన చేస్తూ రైతు మరి అద్భుతంగా ఈ పంటని పండించడం జరుగుతుంది. అది అద్భుతమైనటువంటి కళని మనం చెప్పొచ్చు. అతను తినటంతో పాటు అన్నదాత రైతన్న ఎందుకన్నారంటే పది మందికి అన్నం పెడతాడు కాబట్టి. ఇంకా రానున్న జనరేషన్లో మరి ఈ రైస్ అనేది ఏ ఫ్యాక్టరీలో తయారైద్ది అని పిల్లలు అడిగేటటువంటి రోజు కూడా వస్తుంటుంది. సిటీలో చదివే పిల్లలకి ఈ పంట పొలాలు కావచ్చు, ఈ ప్రకృతి కావచ్చు వాళ్ళకి తెలియదు. కాబట్టి పల్లె ప్రాంతాలకు వచ్చినప్పుడు ఈ పంటల గురించి, రైతుల గురించి, వ్యవసాయం గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉందని నేను ప్రధానంగా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? ఎందుకంటే జనరేషన్ మారే కొంది, టెక్నాలజీ డెవలప్ అయ్యే కొంది ఈ యొక్క పల్లె ప్రాంతాలు కావచ్చు, పల్లెల్లో ఉన్నటువంటి మూలాలు కావచ్చు, మన సంస్కృతి సంప్రదాయాలకు దూరంగా జీవిస్తున్నారు. కాబట్టి వాటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే వ్యవసాయం చేసేవాళ్ళు కావచ్చు, వ్యవసాయం చేసే రైతన్నలు కావచ్చు, తర్వాత వ్యవసాయం చేసే కూలీలు కావచ్చు, వాళ్ళకి మనం ఎప్పుడైతే రెస్పెక్ట్ చేస్తామో అప్పుడే సమాజం బాగుపడుతుంది. ఎందుకంటే వీళ్ళు కష్టపడి పండిస్తేనే కావచ్చు ప్రపంచానికి అన్నం అనేది అందుతుంది. అందుకని అన్నదాత రైతన్న అన్నారు. అందుకని రామరాజ్యం రైతన్న రాజ్యం, రైతు రాజ్యమే రామరాజ్యం అన్నారు.
రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది, సుభిక్షంగా వర్ధిల్లుతుంది. కాబట్టి ఈ యొక్క పచ్చని పంట పొలాలు కావచ్చు, పల్లె ప్రాంతాల విషయాలు కావచ్చు, మీకు నచ్చినట్లయితే కనీసం లైక్ మాత్రం చేయండి. కామెంట్ పెట్టే సమయం ఎవరికీ ఉండదు కాబట్టి, అందరూ బిజీ లైఫ్లో ఉంటున్నారు కాబట్టి కనీసం లైక్ చేస్తే నలుగురికి ఈ మంచి విషయాలు అందుతాయని మా యొక్క ఆశ. ఓకేనా ఫ్రెండ్స్, thank you, ధన్యవాదాలు.